తల్లి కవితమ్మ లిక్కర్ రాణి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకి నాణ్యమైన సన్నబియ్యం అందజేస్తుంటే కన్నుగుట్టి తెలంగాణ ఏర్పడిన తర్వాత మీ అయ్య ఒక మాట చెప్పిండు, నా మన్మడు మన్మరాలు తిన్న నా కొడుకు పిల్లలకి బిడ్డ పిల్లల పిల్లలు ఏ విధంగా సన్నబియ్యం తింటారో తెలంగాణలో నా హాస్టల్లో గానీ ఎక్కడైనా గానీ అందరికి అదే భోజనం పెడతాని కేసీఆర్ చెప్పిండు. కానీ మాటల్లో మాత్రం చాణక్యుల్లాగా మాట్లాడి చేతల్లో ఏమి సున్నా చూపించినటువంటి మీ అయ్యా ఈ రోజు తెలంగాణలో అందరు ఆన కళ్ళల్లో ఆనందం చూసి తట్టుకోలేని భరించలేని పరిస్థితిలో నువ్వున్నావు. నీకు అధికారం కావాలనో పదవులు కావాలనో ఆ డిప్రెషన్ లో ఉన్నటువంటి కవితమ్మ మేము ఇస్తున్నది కొంచెం జాగ్రత్తగా విను చూడు. కళ్ళున్న కబోదినా కళ్ళు లేని కబోదిరాలువా నాకైతే తెలియదు, కానీ నేను నీకోటి ప్రశ్నిస్తున్నా, తెలంగాణ ఏర్పడిన తర్వాత మా హక్కులు మాకు కావాలని కొట్లాడుకొని తెచ్చుకుంటే మీ ఇంటికే అన్ని హక్కులు వచ్చినాయమ్మా, ఎవరింటికి రాలేదు. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరిచే అన్ని విషయాల్లో అయితే సహకరించు, లేకపోతే గమ్మున ఇంట్లో మీ అయ్యతోని మీ అన్నతోని మీ బావతోని పదుల కోసం కొట్లాడు, కానీ బయటకు వచ్చి సన్నబియ్యం ఇస్తే దాని మీద వ్యంగ్యంగా మాట్లాడడం, మేము ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొని వస్తే దాని గురించి ఇంకో రకంగా మాట్లాడడం కాదు. నీకు నిజంగానే తెలంగాణ బిడ్డవై మీ నాయన పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నాడు అని నువ్వు మీ అయ్య మీ అన్న మీ బావ చెప్పుకుంటారు కదా, నిజంగా అలాంటి పోరాటంలో పుట్టినటువంటి నిజంగా తెలంగాణ బిడ్డవైతే తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ అన్ని పథకాల మీద హర్షం వ్యక్తం చేయి, లేదా అవసరమైతే చిన్న చిన్న సలహాలు సూచనలు చేయి, గాని దీని మీద వ్యతిరేకంగా గాని వ్యంగ్యంగా గాని మాట్లాడితే గుర్తుంది కదా ఢిల్లీ జైలు.